Welcome to Y7 news. నేను మీ పులిపాటి. మనం రోజు చాలా మంచి మంచి వీడియోలు అవి ఇవి చేస్తూ ఉన్నాము. ప్రజలకు కావాల్సిన దేవాలయాలు కానీ పార్టీలకు సంబంధించిన వార్తలు మనం మన ఛానల్లో ప్రచారం చేస్తూ ఉన్నాం. మొట్టమొదటిసారిగా మనం ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం గాంధీనగర్ అనే కాళీమాత ఏరియా గాంధీనగర్ అనే ప్రాంతానికి వచ్చినాం. ఇక్కడ ఒక వ్యక్తి తను వృత్తిరీత్యా ప్రైవేట్ ఎలక్ట్రీషియన్గా పనిచేస్తుండు. చాలా యాక్టివ్గా ఉండేటోడు. తను పోలెక్కి, కరెంటు పోలెక్కి తన వృత్తి ధర్మంలో భాగంగా పోలెక్కి షాక్ కొట్టి కింద పట్టడం వల్ల నడుములకు దెబ్బ తాకి దాదాపు 14 నెలల నుంచి మంచానికి పరిమితమైండు.
ఏడు పోయిండు పెద్దోడా,
వీళ్ళు చూడొచ్చు మీరు, చాలా బీదవాళ్ళు.
నేను ఒక్కదాన్ని తీసుకురావాలి, తీసుకొద్దాను రా,
వీళ్ళ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, వీళ్ళకున్న కొద్దిపాటి భూమి ఆమె వీళ్ళు చూపెట్టిండ్రు.
తీసుకొద్దాను రాజేంద్ర రమ్మ,
తను కంప్లీట్గా మంచానికి పరిమితం అయిపోయి కదలలేని పరిస్థితిలో ఉన్నాడు ఇప్పుడు.
రా రాజేంద్ర.
వాళ్ళు మీకు వీడియో చూపెడతాను, వాళ్ళ అమ్మతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఎట్లా జరిగింది?
పోయి మాకు తెలియకుండా పోయిండు, ఏడిపోతానంటే ఇట్లా పోయి వస్తానని పోయిండు సారు. పోయి తమ్మ ఎక్కిండాడు, తమ్మ ఎక్కి దిగేటప్పుడు పడ్డాడు, ఎక్కేటప్పుడు పడ్డాడు, మనకి తెలియదు. తలకా కిందికి కాళ్ళు పైకి అట్ట ఇక శివకురు అయిపోయిండు. పొద్దే కూకింది, తీసుకుపోయిండు గవర్నమెంట్ హాస్పిటల్కి. ఇంకా ఎవరు వస్తారు తీసుకుపోయినోడే తమ్మ ఎక్కించినోడే తీసుకుపోయిండు.
ఉమ్,
నైట్ పడి ఇంకా తీసుకుపోయి హాస్పిటల్లో పెట్టిండ్రు. ఈ నుంచి మళ్ళీ భద్రాచలం తీసుకుపోయిండు.
ఉమ్.
ఆడ 25 రోజులు దాకున్నాం సార్.
భద్రాచలంలో 25 రోజులు ఉన్నారా?
ఉండి రాడ్డు పెట్టి ఇక అది ఆరోగ్యశ్రీ కార్డు ఉందిగా, ఆయన ఏం పెట్టుకోలే.
మరి డబ్బులు పెట్టుకున్నాడమ్మా అతను? ఉమ్, ఉమ్,
ఒక అడగంగా అడగంగా ఒక 5,000 ఇచ్చిండు అంతే.
ఉమ్,
ఇంకా ఆడ కొద్దిగా భూమి ఉంటే అమ్మి పెట్టినా కూడా 3 లక్షలకి దాటిపోయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా పోదా అంటే డబ్బులు లేవు.
ఉమ్,
కొత్త కూడా 6 సార్లు పోయినా, ఆయన పేరు ఏదో ఉండే కానీ తెలియదు.
ఉమ్. ఆ, ఆ, ఉమ్.
శ్రీరామ్ డాక్టర్కి పోయినాం, ఈ తలకాయ ఎచ్చారు తీసిండు.
ఏమన్నారు మరి డాక్టర్ గారు ఏమన్నారు?
ఏమన్నా మంచిగానే అవుతాడు అని చెప్పిండు.
మంచిగానే అవుతాడని చెప్పి
ఉమ్.
మెడకాయ ఎచ్చారు తీసిండు, తలకాయ కానీ
అసలు ఏంటి సార్ ఇప్పుడు మరి ఇట్లా కింద పడ్డాడు కదా, ఏంటి సమస్య ఏమని చెప్పారు డాక్టర్ గారు మరి?
ఇంకా అలా
ఉమ్,
ఇదిగో ఈ నుంచి ఇదిగో
ఉమ్. ఇది ఇరిగిందా ఇక్కడ?
ఇక్కడ వెలిగింది.
ఆ. మరి మనిషి ఎందుకు ఇలా అయిండు మరి?
మళ్ళీ ఏం సారు ఏం చేస్తాం, మందులు వాడుతూనే ఉన్నా అట్ట అయిపోతాండు.
ఆ, ఆ.
మందులు వాడుతూనే ఉన్నా ఇప్పటికి 14 నెలలు.
ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది ఇట్లా? 14 నెలల నుంచి ఇట్లా మంచంలోనే ఉన్నాడా? అన్ని మీరే సేవలు చేస్తున్నారు.
ఇంక నేనే చేస్తాను సారు.
ఆ,
కొన్నాళ్ళు భద్రాచలం నుంచి వచ్చినాక నడిచిండు, మంచిగానే నడిచిండు.
ఆ.
నడుచుకుంటూనే కింద పడిపోయేది.
మరి మందులు వాడుతుండ్రా ఏమైనా?
వాడుతూనే ఉన్నా ఇప్పటికైనా.
పిట్స్ లాంటిది ఏమైనా వస్తుందమ్మా?
అదే గురుకు గురుకు అంటాడు, గురుకు గురుకు
ఆ.
గురుకులతో ఘోరంగా వస్తుంది సార్.
ఉమ్.
గురుకు గురుకు గారంగా వస్తాడు.
బాగా ఏడుస్తాడు,
ఏడుస్తాడా?
ఓ ఓ తెల్లారు పొద్దాక ఏడిపే, నిద్ర లేదు ఆకారం లేదు.
ఆ. ఆ.
ఇంకా వానికి కాపలి కూర్చొని అయ్యా మా పరిస్థితి ఇట్టున్నది అయ్యా, దిక్కులేదు మొక్కలు అడ్డుకుంటారు కూడా లేరు నాయన.
మాట రావట్లేదు.
ఏడవకు ఏడవకు ఏడవకమ్మా, బాధపడకు బాధపడకు.
అయ్యా.
బాధపడకమ్మా. ఏం జరిగింది అసలు ఏంటనేది ఒకసారి వారిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా.
ఈ టైం 6 గంటల టయానికి కూరగాయలు బజారుకు పోయి వచ్చిండు సారు. పోయి వచ్చి ఇక్కడికి పోయి వస్తాను అన్నాడు. ఎక్కడికంటే ఇక్కడికే అన్నాడు. అంతకుముందే వాళ్ళు వచ్చిండ్రు ఆ ఇంటికి, అందులో కరెంటు పోయిందని. లేడు రాడు. ఇంతకు ముందే ఏళ్ళు తెగినాయి, చాలా రక్తం పోయింది, 30 ఏళ్ళు దాకా అయింది. మేము అప్పు సప్పు ఇగో ఇగో
ఇది అంటే ఇప్పుడు కరెంట్ షాక్ కొట్టక ముందే ఇది దెబ్బ తాకిందా? ఓకే ఓకే ఓకేలేమ్మా, నొప్పి తీస్తాను.
అట్టుంది కదా, నువ్వు వద్దు పోవద్దు వాళ్ళు పిలుస్తాను అన్న కూడా తెలవకుండా పోయిండు. పోయి ఎక్కిండు, ఎక్కి కింద పడ్డాడు. పడ్డాక కబురు వచ్చింది. మేము పోయి చూస్తాను పానం లేదు. ఇక ఆయన ఏమో కలిసి ఇద్దరు మా అమ్మను ఇంటికి కలిసి భద్రాచలం తీసుకెళ్ళారు. అక్కడ 25 రోజులు ఉన్నారు. ఆపరేషన్ కూడా కాలేదు, చేయలేదు తొందరగా. తర్వాత చేసిండు, ఆపరేషన్ చేసిండు.
ఎక్కడ ఈ కాలుకు చేశారు ఆపరేషన్?
ఇగో ఇక్కడ 25 రోజులు దాకా, నెల రోజులు దాకా ఉన్నాం.
అక్కడే ఉన్నారు భద్రాచలంలోనే.
చేసినాక ఉన్నాం, చేయకముందు 25 రోజులు ఉన్నాం. తీసుకొచ్చినాక నడిచిండు, ఊరంతా తిరిగిండు, మాట్లాడేవాడు. ఇక మాట లేకుండా ఏం లేకుండా ఇగో ఇట్లా అయిపోయిండు.
బాధపడకమ్మా, ఏడవకు,
తండ్రి మా తమ్ముడు ఆదుకోండి నాయన. ఎవరు లేరు నాయన, నా తమ్ముడికి ఒక్కడే, నా తల్లి ఒక్కటే ఉంది. ఎవరన్నా దయచేసి.
బాధపడకమ్మా. ఈ వీడియో చేస్తున్న నాకే చాలా బాధేస్తుంది వీళ్ళ పరిస్థితి చూస్తూ ఉంటే. మీరు చూడొచ్చు వీళ్ళ ఇల్లు కూడా, వాళ్ళ అమ్మగారు కట్టెల పొయ్యి మీదనే వాళ్ళ కార్యక్రమాలన్నీ వంట కానీ చేసుకుంటున్నారు. చాలా చాలా బీద కుటుంబం. ఈయన పరిస్థితిలో ఇట్లుంది. వాళ్ళ అమ్మ కూలికి పోతే కానీ ఆమె కూడా వృద్ధురాలు, ఆమెకు వచ్చే పింఛన్ డబ్బులతో ఆమె కుటుంబం వెళ్ళదీస్తుంది. ఆయన దాంతో పాటు ఈయనకు కూడా మందులు అవన్నీ ఆమెనే ఖర్చు పెడుతుంది. ఉన్న పొలం కూడా అమ్మేసి కొడుకు కోసం ఈ వయసులో తల్లి కష్టపడుతుంది. వాళ్ళ అక్కగారు కూడా చూశారుగా ఎంత బాధపడుతున్నారు. ఎవరైనా ఈ వీడియో చూసిన దాతలు కానీ, ఎన్జిఓస్ కానీ, స్వచ్ఛంద సేవా సంస్థలు ఎవరైనా ఉంటే తక్షణం స్పందించి ఈయనకి కొద్ది ఆరోగ్యం కుదుటపడేదాకా మీరు సాయం చేయాలని నేను మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్ కూడా చెప్పేది ఒకటే, మనిషికి ఒక 10 రూపాయలు వేసినా కానీ ఈయన కొంచెం బాగా కాళ్ళు కూడా ఫోల్డ్ చేసే ఉన్నాయి, ఈ మడత పెట్టే ఉన్నాయి, కాళ్ళు కూడా కదపలేని పరిస్థితిలో ఉన్నాడు. మీరు లోపల నుంచి వీడియో తీసుకొచ్చేటప్పుడు వీడియో కూడా చూశారు, ఇద్దరు మోసుకొని వచ్చారు. ఒకటికి రెండుకి అన్ని మంచంలోనే వెళ్తుండు, గురుకొస్తుంది, మాట్లాడలేని పరిస్థితుల్లో కళ్ళు తేలేసి ఉన్నాడు. ఇక్కడ ఈయనను కూడా అడిగి ఒకసారి తెలుసుకుందాం. పెదనాన్న కొడుకు ఎట్లా ఏంటి అసలు ఏమైంది?
ఉమ్. ఆపరేషన్
వాళ్ళేమో కరెంటు మీద పోల్ మీద నుంచి పడ్డామంటున్నారు, ఇంకేమైనా జరిగిందా?
అదే అదే జరిగింది సార్.
అదే జరిగిందా? ఇట్లండి చెప్పండి.
అయితే ఆపరేషన్ చేసినా కూడా మంచిగానే ఉండేవాడు. ఆ మందులు పౌష్టికం
మరి డాక్టర్ గారి దగ్గర మరి మీరేమైనా తీసుకపోయి అడిగిండ్రా డాక్టర్ గారిని ఎందుకు ఇట్లా అవుతుండు మరి ఏంటి అనేది? ఇంకేమైనా వైద్యం చేయాలా ఇంకా ఏంటి?
అక్కడ నుండి మళ్ళీ ప్రైవేట్.